పులివెందుల ఎన్నికల సందర్భంగా వైఎస్ వివేకానంద రెడ్డి గారి కూతురు వైఎస్ సునీత గారు మళ్ళీ ప్రత్యక్షమయ్యారు. వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య తర్వాత అనేక మలుపులు తిరిగి ఈ మధ్యకాలంలో సిబిఐ కూడా ఆ యొక్క విచారణను పూర్తి చేశామని చెప్పేసి సుప్రీంకోర్టుకు చెప్పడం జరిగింది. అయితే పోయిన జనరల్ ఎలక్షన్లో కూడా వైఎస్ సునీత గారు వచ్చేసి ప్రచారం చేయడం చూసాం. అంటే చంద్రబాబు నాయుడు గారుకి మద్దతుగా కానివ్వండి, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టుగా విన్నట్టుగా మనకు అనిపించింది. ఆ తర్వాత కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అసలు వైఎస్ సునీత గారు ఎక్కడా కూడా కనిపించిన సందర్భాలు లేవు. కానీ మళ్ళీ ఈరోజు పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికల సందర్భంగా నిన్న జరిగినటువంటి దాడిలో సురేష్ రెడ్డి గాయపడితే వారి బంధువు అయినటువంటి సురేష్ రెడ్డి, తర్వాత బీసీ నాయకుడైనటువంటి రమేష్ యాదవ్, వేల్పుల రాము వీరి మీద తెలుగుదేశం పార్టీ వాళ్ళు దాడి చేస్తే మళ్ళీ సునీత గారు ఈరోజు కనిపించి వైఎస్ వివేకానంద రెడ్డి హత్య గురించి మాట్లాడడం జరిగింది. అంటే బాగా గమనిస్తే ఈ యొక్క వైఎస్ సునీత గారిని చంద్రబాబు నాయుడు గారే ఎన్నికల సమయాల్లో ఆమెను పంపించి ఈ యొక్క వైఎస్ వివేకానంద హత్య గురించి మాట్లాడిస్తున్నట్లుగా అనుమానాలు కలుగుతున్నాయి. ఎందుకంటే అప్పుడు జనరల్ ఎలక్షన్లప్పుడు మాట్లాడిచ్చారు, జనరల్ ఎలక్షన్ తర్వాత పూర్తిగా ఇప్పటి వరకు కనుమరుగైపోయారు. ఎక్కడా కూడా మరి ఆ కేసు గురించి కానివ్వండి, ఎక్కడ కూడా కూడా వారు మాట్లాడినట్టుగా లేదు. మళ్ళీ